జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాను అని చెప్పి అసెంబ్లీకి వచ్చి పదకొండు నిమిషాలని చెప్పి వెళ్ళిపోయారు. ప్రతిపక్ష హోదా అయిపోతుంది.
వాళ్ళు గుంట నక్కలు కాబట్టి సింహాలను చూసి భయపడి వెనకెళ్ళిపోయారు సార్. వీళ్ళు సింహాలు కాబట్టి సింహాలు మూడు రెండు సింహాలు లోపలికి వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు. ఆ సింహాలను చూసి పదకొండు నిమిషాలు కాదు గారు, ఒక్క నిమిషంకే పడిపోయి ఉంటుంది. అందుకే పరిగెత్తారు, ఏం మాట్లాడాలో తెలియక. ఒకప్పుడు గా గాడిదలాగా గాండ్రించి పెద్ద పెద్ద కేకలు వేసేసి బాబు గారిని భయపెడదామని చూశారు. బాబు గారు సింహం కాబట్టి ఒక అడుగు వెనక్కేసి పది అడుగులు ముందుకేసి అసెంబ్లీలో సీఎం పోస్టులో నుంచున్నారు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా నుంచున్నారు. ఆ భయం వల్ల పదకొండు నిమిషాలు కాదు కాదు తొమ్మిదో నిమిషానికి భయం వేసి ఉంటుంది, పదకొండు నిమిషాలు వెయిట్ చేస్తే బాగోదని వెళ్ళిపోయారు.
అంటే వైసీపీ వైసీపీ చూసి భయపడే ప్రతిపక్ష హోదా ఇవ్వటం చెప్పి అంటారు.
అంత సీన్ లేదు.
జగన్ చూసి భయపడుతున్నారా?
అవన్నీ దొంగ కుట్రలు చేసి కత్తిపోట్లు రాళ్ల పోట్లతో వచ్చినాయి సార్. పేటీఎం గాళ్ళని పెట్టుకొని పేటీఎంలు చేసుకొని పెట్టి వచ్చి జనాలు వాళ్ళ డాడీ చనిపోయింది పెట్టుకొని చేసి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ. అది సిన్సియర్గా ఎవరు ఓటేసి గెలిపించింది కాదు, అంతా పేటీఎం గాళ్ళని పెట్టి దొంగ ఓట్లు వేసి స్వచ్ఛంగా వేయాలంటే నాకు ఓటు హక్కు వచ్చింది కానీ నేను తెలుగుదేశానికి ఎన్నిసార్లు ఓటేసా నాకే తెలుసు. అవి పేటీఎం గాళ్ళని పెట్టి ఇప్పుడు సిన్సియర్గా ఓటింగ్ జరిగింది కాబట్టి ఒక్క ఓటు కూడా వృధా కాకుండా చంద్రబాబు గారు, జగన్ గారు సీఎం అయిపోయి ఎంపీగా బీజేపీలో మోడీ గారు నుంచో నుంచోగలిగారు. అంతేగాని ఈ పేటీఎం మాటలు, ఈ పేటీఎం ఆడు గుడివాడ నానిగాడు మాట సొల్లు మాటలకి గెలిచిన బ్యాచ్ వీళ్ళేంటంటే చంద్రబాబు జగన్ ఎత్తపోతే మాకు కూటికి తికానా ఉండదు అని చెప్పి దొంగ మాటలు మాట్లాడి వచ్చిన బ్యాచ్ సార్ వీళ్ళందరూ.